శేషం గారు, ఈ మధ్య నీ పెన్షన్ పోయిందన్నారు. డెత్ అని ఉంది, అంటే నువ్వు చనిపోయినట్టు ఉంది.
అది అది అడిగితే అబ్బాయి చనిపోయినట్టే అని అడిగాము. నేను ఎలా చనిపోయాను, బతికున్నాను కదండి, బతికున్న దాన్ని అటు చనిపోయాను అడిగాను. అడిగితే అయ్యా మీకు మరి డబ్బులు తీసుకున్నారు కదా, బీమాలో కొట్టారు, అది కట్టాల్సిందే అని అన్నారు. మరి డబ్బులు కట్టినా కూడా వస్తాయా లేదో పింఛను?
సరే, నువ్వు ధైర్యంగా ఉండు శేషమ్మ గారు. వైసీపీ ప్రభుత్వంలో నువ్వు బతుకున్నా కానీ నువ్వు చనిపోయినట్టు కొట్టి ఆ డబ్బులు దొబ్బేశారు.
అవునండి,
నువ్వు చనిపోయినట్టు రికార్డు అయ్యేటప్పటికి ఆ రికార్డు ఇప్పుడు పెన్షన్ అయిపోయింది.
అవునండి,
ఆధార్ కార్డులో ఫీడ్ చేస్తుంది నువ్వు చనిపోయినట్టు. బతుకున్నావని కూడా నిన్ను బతుకున్న దాన్ని కూడా చంపేసి ఆ డబ్బులు కొట్టేశారు.
అదేనండి.
సో ఇది చాలా బాధాకరం. తప్పనిసరిగా దీని మీద మున్సిపల్ కమిషన్తో చెప్పా, దీని మీద ఎంక్వైరీ చేసి తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పా.
అవునండి.
అలాగే నీకు మళ్ళీ పెన్షన్ ఇవ్వాలని చెప్పా. నీకు ధైర్యంగా ఉండు, నీకు పెన్షన్ వచ్చేట్టు చేద్దాం. ఓకే, ధైర్యం.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నమస్తే.
పింఛను రావాలి నాలాంటి వాళ్ళకి ఎవరికి ఎట్లా మోసం చేయకూడదండి.
అట్లాగే నిన్ను మోసం చేసిన వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని చెప్పి చెప్ చెప్పాను అధికారులతోటి.
ఓకే ఓకే సార్,
నువ్వు ధైర్యంగా ఉండి నీకు పెన్షన్ వచ్చేట్టు చేస్తాం.
Okay sir.
Okay, నువ్వు బతుకున్న దాన్ని చనిపోయావని కొట్టి డబ్బులు తీసుకోవడం చాలా దుర్మార్గం, చాలా అన్యాయం అమ్మా.
నమస్తే. నాకెందుకండి ఆ డబ్బులు, ఎన్నాళ్ళు వస్తాయండి అవి? పింఛన్ జీవితకాలం వచ్చింది కానీ ఎన్నాళ్ళు తింటామండి?
అవునమ్మా, అవునమ్మా.
కష్టం చేసుకొని బతికే వాళ్ళము.
ఇట్లాంటి బాధితులు ఇంకా ఎవరికి జరగకూడదని మళ్ళీ.
అలాగే ఇప్పుడు మీలాగా ఇంకొకరికి అన్యాయం జరగకుండా,
ఎవరికి జరగకూడదండి, కూలి చేసుకునే వాళ్ళము.
అలాగే ఇంకొకరికి అన్యాయం జరగకుండా చర్య తీసుకున్నా, తప్పు చేసిన వాడి మీద చర్య తీసుకుంటామమ్మా.
అవునండి.
నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నమస్కారం అమ్మా. నమస్తే.